ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ పరిణామాలపైన కైకలూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆశావాహులు ఉన్నటువంటి ప్రస్తుతం బొడ్డు నోబుల్ గారు మనతో ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి పు- పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు, సేవా కార్యక్రమాలు, ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి మరి మంచి సేవ చేసే తత్వం కలిగిన నాయకుడిని అందరూ పుట్టినరోజులాగా జరుపుకుని రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఆయన అభిమానులు, ఆయన ఆదరించే ప్రతి ఒక్కరూ మరి ఆయన పుట్టినరోజు పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు అవన్నీ పేదలకి, అట్టడుగు వర్గాల వారికి అందుతున్న ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళకోకుండా నేరుగా అందిస్తున్న నాయకుడిగా ఆయన్ని ఈ విధంగా పుట్టినరోజును ఇంకా అనేకమైన పుట్టినరోజులు జరుపుకోవాలని మరి ప్రజలు ఆకాంక్షిస్తున్నారు.
కైకలూరు నియోజకవర్గంలో మీరైతే అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకున్నారు. ఒకవేళ అధిష్టానం కానీ మీరు కూడా ఎమ్మెల్యే ఆశావాహుల్లో ఉన్నారు, టికెట్ ఇస్తే పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారా? ఎలా ఉండబోతున్నాయి కైకలూరు నియోజకవర్గం? అసలు ఎలా ఉంది కైకలూరు నియోజకవర్గం?
తప్పకుండా కైకలూరు నియోజకవర్గంలోనే సుమారు దళిత క్రైస్తవులు, దళితులు కలిపి డెబ్బై వేలు ఓట్లు ఉన్నాయి. దానిలో బీసీ, ఎస్టీ, ఎస్సీలు కలిపితే మాకు అత్యధిక జనాభా కలిగిన బీసీలుగా ఉన్నాం. మాకు తప్పకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను. అది ఇస్తే తప్పకుండా నేను పోటీ చేసి ప్రజల్ని అభిమానాన్ని కోరుకున్న వాడిగా నేను ప్రజల్ని అందించడానికి అవకాశం ఉందని, ఇది అవకాశం కల్పించాలని జగన్మోహన్ రెడ్డి గారిని నేను కోరుకుంటున్నాను.
యువగళం పాదయాత్రలో నిన్న పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు, లోకేష్ చేసిన వ్యాఖ్యలు పెద్ద చర్చకు దారితీశాయి. పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ చాలామంది మహిళలు మిస్ అయిపోతున్నారు అంటున్నారు. అదేవిధంగా లోకేష్ మాట్లాడుతూ కూడా ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా నేను చేసిన పాదయాత్రలో చాలామంది కన్నీటి కాదని నేను విన్నాను అంటున్నారు. ఏం చెప్తారు?
లోకేష్ గారు కన్నీటి గాథ విన్నానని చెప్పడానికి ఆశాస్పదంగా ఉంది. కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన నాయకుడు కాదుగా చంద్రబాబు నాయుడు గారు కుమారుడు లోకేష్ గారు. ఆయన నలభై సంవత్సరాల సుదీర్ఘమైన రాజకీయ కుటుంబంలో నేపథ్యంలో ఆయన జన్మించిన లోకేష్ గారు లోకేష్ గారు కొత్తగా ప్రజల్లో ఇప్పుడే ఏడుపొస్తుందని చెప్పడం చాలా ఆశాస్పదంగా ఉంది. ఆయన గత ఐదు సంవత్సరాలు ఆయన మంత్రిగా ఉన్నారు, రాష్ట్రమంతా తిరిగాడు, అప్పుడు కనపడలేదా కన్నీరు? పేదలు, బడుగు బలహీన వర్గాలు, స్త్రీలు మిస్ అయిపోతున్నారంటే అప్పుడు లెక్కలు ఇప్పుడు లెక్కలు కంపారిజన్ చేసుకుని వారు సరిగ్గా మనుషులకి చెప్పేది తన మీడియాలో వచ్చేస్తుంది, నాకు ఫేవర్గా అవుతుంది అనుకుంటున్నారేమో కానీ అది ప్రజలు చూసి నవ్వుకుంటున్నారు. అది లోకేష్ గారికి తగదు. ఆ మాటలు మాట్లాడితే కొత్త విధికాలు ప్రజలకి చెప్పితే ఏమైనా మిమ్మల్ని విశ్వసిస్తారేమో. పాత విషయాలు చెప్పి మరి ముందుకెళ్తే కనుక మిమ్మల్ని పిచ్చోళ్ళ కింద చూస్తారని నేను సభముఖంగా తెలియజేస్తున్నాను.